నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం మూడు వందల ఎనిమిది. సేకరణ, పద్య రచన, సహజ కవి శ్రీ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం, మధుర గాయకులు శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. ధర్మం అనేది మనిషి సృష్టించింది కాదు, దైవం సృష్టించింది. మనిషి ఉన్నా లేకున్నా సృష్టి ఉన్నంత వరకు ధర్మం ఉంటుంది. శిష్ట ధర్మమన మనిషి సృష్టి కాదు, తథ్యముగా అది మహితాత్మ దైవ సృష్టి. మనిషి ఉన్నను లేకున్న మహినియుండి ధర్మమన్నది తప్పక దనరుచుండు. ధర్మమన్నది తప్పక దనరుచుండు. ఓ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.